Hi friends, welcome to our channel.
అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాం. ఈరోజు అయితే రేగుపళ్ళ కోసం అయితే వాగ్కాడి అయితే వచ్చాము. మాకు రేగుపళ్ళు ఎన్ని దొరుకుతాయో ఈ వీడియోలో మీకు చూపిస్తాము. అలానే రేగుపళ్ళు సేకరించి వాటితో పచ్చడి ఎలా చేస్తాము, అది కూడా మా ఆదివాసీ స్టైల్లో ఎలా చేస్తామో మీకు ఈ వీడియోలో చూపిస్తాం ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా కొత్తగా ఉండబోతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి.
ఇక ఆలస్యం చేయకుండా అయితే వీడియో అయితే స్టార్ట్ చేద్దాం రండి.
రండి ఫ్రెండ్స్, ఈ చేనుల మధ్యన వెళ్తూ ఉంటే చాలా బాగుంది. చుట్టూ ఎటు చూసినా పచ్చటి వాతావరణం అయితే కనిపిస్తూ ఉంది. మీకు ఎలా అనిపిస్తుందా?
చాలా బాగుంది, చల్లగా ఉంది. ఎటు చూసిన చల్లని వాతావరణంలో ఇలా పచ్చని చేనుల మధ్యలో వెళ్తుంటే చాలా బాగుంది. ఇప్పుడు వాగ్కాడ వెళ్తే అక్కడ వాటర్ ఉన్నాయో లేదో చూద్దాం.
చేపలు కూడా ఉంటాయేమో కదా,
ఉండొచ్చు. ఏ చేపలు పడతావా?
ఉంటే పడదాం. మొన్న కూడా వీడియోలో చూపించలేదు కదా చెరువు దగ్గర.
మొన్న వాగు అక్కడ లేవు కదా చేపలు. అదే ఈ గడ్డి చూడడం చాలా బాగుంది కదా, ఒకసారి చూపెట్టి.
ఏదిరా
ఇది చాలా బాగుంది. పేరేంట్రా దీని పేరు? గడ్డి పేరు ఏదో ఒక పేరు ఉంటుంది కదా, గడ్డి అన్నదినా.
గడ్డే మనం, గడ్డే అండే మనం.
చాలా బాగుంది ఇది. ఈ చిన్న దారి మధ్యలో ఇటు అటు ఉన్నాయి,
పాములు ఏమన్నా ఉంటాయి చూడు.
అవి కూడా చూసుకోవాలి, చాలా జాగ్రత్త ఉండాలి. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా వాగు నీళ్ళని అయితే మా వాళ్ళు స్టోరేజ్ చేశారు. ఎందుకంటే ఇక్కడ ఉన్న చుట్టుపక్కల చేనులకి తడిపడడానికి అయితే ఈ వాటర్ని యూజ్ చేస్తున్నారు. ఇప్పుడైతే ఇంజన్ కూడా ఒకటి సౌండ్ వినిపిస్తుంది కదా, ఇంజన్ పెట్టారు. అది ఇప్పుడు పైన చేనులకి తడిపడుతున్నారంట. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఈ వాగొడ్డుని అయితే రేగి చెట్లు ఉన్నాయి, కనిపిస్తున్నాయా? ఇప్పుడు ఆ చెట్ల దగ్గర వెళ్ళి చూద్దాం రేగి పళ్ళు ఉన్నాయా లేదో. దా
ఘాట్ రోడ్ ఎక్కాలి ఇప్పుడు.
అదే చెట్టు దగ్గర కాయలు ఉన్నాయి కదా.
ఉన్నాయా?
ఉన్నాయి మరి పని లేదు. ఇక కొమ్మ కూడా అంత వంగిపోయింది.
పోదా చూద్దాం అక్కడికి వెళ్ళి. ఫ్రెండ్స్, మొత్తానికి మనమైతే ఇక్కడ రేగిపళ్ళ చెట్టు దగ్గరికి అయితే వచ్చాము. చూడండి, నా వెనకాల కనిపిస్తున్నాయి కదా, చూడండి ఫుల్గా ఉన్నాయి. చూడండి, ఈ రేగిపళ్ళ బరువుగా అయితే ఇది కొమ్మ కూడా వంగిపోయింది. ఈ భూమిని అనుకుంది చూడండి. ఇక్కడ కింద కూడా చాలా కాయలు ఉన్నాయి. ఇప్పుడైతే ఒక కాయ తిని టేస్ట్ ఎలా ఉందో చెప్తాను మీకు. చూడండి ఎలా పండిపోయింది, చూద్దాం ఎలా ఉందో.
టేస్ట్ ఎలా ఉంది?
తీయగా ఉంది, కొంచెం వగరు వగరుగా ఉంది. పండు కాయలు అయితే ఇంకా చాలా బాగుంటాయేమో.
పండుది ఎలా ఉంది?
ఇవి దోరగా ఉన్నాయి కదా కాయలు. పండు కాయలు కింద పడ్డాయి, చాలా ఉన్నాయి చూడు.
ఒకటేసి
ఇవైతే చాలా తీయగా ఉన్నాయిరా. ఈ పళ్ళని ఏరడానికి అయితే ఇక్కడ బొట్టు కూడా తీసుకొచ్చాను చూడండి. ఇప్పుడైతే వీటిని ఇక్కడ సేకరించుకుందాం పండ్లని. మనోడైతే కాలు చాచుకొని మరి రేగిపళ్ళు ఏరుతా ఉండు.
ఎంత బాగున్నాయో. ఈ రేగు పళ్ళు కోయడానికి పెద్ద కష్టపడిన అవసరం లేదు, ఇదే కొమ్మే కిందకు వచ్చింది. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా ఈ రేగుపళ్ళు. ఈ రేగుపళ్ళతో అయితే మన ఆదివాసీ స్టైల్లో పచ్చడి అయితే చేయబోతున్నాం. అది ఎలా ఉంటుందో మీకు చూపిస్తాం. ఫ్రెండ్స్, మీరు కూడా ఎప్పుడైనా రేగుపళ్ళతో పచ్చడి చేసి ఉంటే కామెంట్ చేయండి. అలానే మీ ఊరు కూడా కామెంట్ చేయండి, ఎందుకంటే మాకు తెలిసిద్ది కదా మీరు ఎక్కడ అని. ఇప్పుడైతే మనం రేగుపళ్ళని సేకరించుకుందాం. మనకి ఎన్ని దొరుకుతాయో చూద్దాం.
ఫ్రెండ్స్, మాకు ఈ చెట్టు దగ్గర ఇన్ని రేగిపళ్ళు దొరికాయి చూడండి. ఇన్నేసి చాలా బాగున్నాయి కదా. ఈ రేగిపళ్ళతో ఈరోజు మనం రేగి పచ్చడి చేయబోతున్నాం. ఇంకా వేరే చెట్లు కూడా ఉన్నాయి, అక్కడ కూడా వెళ్దాం రండి.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా ఈ మిర్చి చేను, ఒకటి చూపెట్టరా మొత్తం. చూసారు కదా, ఇదంతా మాది కాదు.
ఓరిని నువ్వేదో చెప్తావేమో అనుకున్నా కదరా.
ఎంత ప్రశాంతంగా ఉంది, పీస్ఫుల్గా,
చుట్టూ పొలాలు ఉన్నాయి.
చాలా బాగుంది.
ఫ్రెండ్స్, ఫైనల్గా పచ్చడి తయారు చేయడానికి ప్లేస్ అయితే ఎంచుకున్నాం. చుట్టూరా అయితే వెదురు చెట్లు ఉన్నాయి. నువ్వేం చేస్తున్నావురా?
ఆకు తయారు చేస్తున్నా. ఫ్రెండ్స్, మాకైతే రేగుపల్లి ఇన్ని దొరికాయి చూడండి. వీటిని శుభ్రం చేసాము, ఎంత ఫ్రెష్గా ఉన్నాయో చూశారు కదా. ఇప్పుడైతే మేము రేగు పచ్చడి చేస్తున్నాం. దానికైతే మేము ఈ చిన్న రోలు ఒకటి తీసుకొచ్చాము.
అయితే ఇప్పుడు రేగి పచ్చడి చేయబోతున్నాము. ఇప్పుడు తీసుకుందాం కొన్ని కాయలు.
సరిపోతాయి కొన్ని
కొన్ని.
కొన్నా.
Razor Darling on the beat.
ఎంతవరకు వచ్చిందిరా?
ఆల్మోస్ట్ అయిపోయినట్టే, మెత్తగా నూరుతున్నాం. ఇప్పుడైతే కారం ఉప్పు పెట్టేద్దాం. ఇక్కడ నేను మిరపకాయలు తెమ్మని చెప్పా, పచ్చిమిరపకాయలు తెస్తే బాగుండేది.
అరే మర్చిపోయారా, తీసుకురావడం మర్చిపోయా.
అవైతే చాలా టేస్ట్గా ఉంటాయి మంచిగా.
కారం ఉప్పు తీసుకొచ్చా, అవి మర్చిపోయా.
సాల్ట్ పెట్టుకుందాం ఇప్పుడు,
ఎక్కువైద్దేమో
చూడాలి. బాగా కారం ఉంది ఇది,
కారం ఎక్కువ చాలు. ఫ్రెండ్స్, మొత్తానికి మా రేగిపళ్ళ పచ్చడి అయితే తయారైపోయింది. చూస్తున్నారు కదా ఎలా ఉందో మా రేగి పచ్చడి. చూస్తుంటేనే నోరూరుతుంది. మిర్చి ఉంటే ఇంకా రేంజ్లో ఉండేది.
చాలా బాగుండేది అలా ఉంటే.
మిర్చి లేకపోయినా ఈ ఉప్పు అండ్ కారంతో అయితే మేము ఈ రేగి పచ్చడి తయారు చేసాం.
కుదిరితే నెక్స్ట్ వీడియో అలా చేద్దాం మనం.
ఫ్రెండ్స్, మా పచ్చడి అయితే తయారైంది కాబట్టి ఇప్పుడైతే టేస్ట్ చేస్తున్నాం. ఎలా ఉందో మీకు చెప్తా. సూపర్ ఉంది, ఉప్పు కారం కరెక్ట్గా సరిపోయింది.
సూపర్, చాలా టేస్టీగా ఉంది.
మీరు కూడా రేగి పచ్చడి తయారు చేయండి, చాలా టేస్టీగా ఉంది ఇది. మా వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చిద్ది అనుకుంటున్నాం.
నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.